హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్న 3 BHK flats చూడబోతున్నామండి. హెచ్ఎండిఏ అప్రూవల్స్తో ఉంది. pragathi nagar exit కమాన్కి వెరీ నియర్ బై ఉంటుందండి. ఇది మనకి సింహపురి కాలనీలో వస్తుంది. కంప్లీట్ అయిపోయిందండి ప్రాజెక్ట్ అంతా. మీకు ఇప్పుడు రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్నాయి. ఫ్లోర్కి ఓన్లీ 2 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయండి. 3 BHK flats ఇప్పుడు మనం చూడబోతుంది. సో ఇప్పుడు నేను మీకు ఇన్ ఫ్రంట్ రోడ్ చూపిస్తున్నానండి. ఈ అపార్ట్మెంట్కి మనకి బోత్ సైడ్స్ కూడా మనకి ఎంట్రీ ఉంటుంది. ఈ ఫ్లాట్స్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేయబోతున్నాను. సో దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఇప్పుడు మనం చూస్తుంది పార్కింగ్ స్పేస్ అండి. ఇనఫ్ సఫిషియంట్ పార్కింగ్ స్పేస్ వస్తుంది మీకు. మనకి electrical car charging parking points కూడా మనకి సెపరేట్గా ఈచ్ పార్కింగ్లో ప్రొవైడ్ చేశారండి. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మనకి ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇది మనకి ఇంకొక ఎంట్రీ అండి. బోత్ సైడ్స్ కూడా మనకి యాక్సెసిబుల్ ఉంటుంది. మొత్తం ఇది 500 స్క్వేర్ యార్డ్స్ ఏరియా అండి. ఇందులో మనకి 10 ఫ్లాట్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్లో 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్లో రెండు కూడా మనకి 3 BHK ఫ్లాట్సే వస్తాయండి. 1500 SFT flat sizes ఉంటాయి. సో ఇది మనకి కామన్ కారిడార్ వస్తుంది. ఫ్లోర్కి ఓన్లీ 2 ఫ్లాట్స్ అండి. మనకి ఆపోజిట్లో కనిపిస్తుంది లిఫ్ట్ అది. East and west facing flats మనకి అవైలబుల్ ఉన్నాయండి. అన్డివైడెడ్ షేర్ UDS మనకి 50 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. మనం ఇప్పుడు చూస్తుంది రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్న 3 BHK flat ఇది. ఎంటర్ అవగానే మనకి ఇలా వెరీ స్పేషియస్ హాల్ వస్తుందండి. నేను ఈ వీడియో ఆల్మోస్ట్ అరౌండ్ 5:30కి అలా షూట్ చేశానండి. మీరు చూడొచ్చు ఎంత వెంటిలేషన్ అనేది వస్తుందో. అండ్ మార్నింగ్ టైం అయితే మనకి ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి ఫుల్ సన్లైట్ వస్తుంది. అండ్ ఫ్లోర్ ప్లాన్ కూడా చాలా బాగుందండి. ఈచ్ రూమ్ మీకు చాలా స్పేషియస్గా వస్తుంది. ఇదంతా మనకి డైనింగ్ ఏరియా వస్తుందండి. కన్స్ట్రక్షన్ కూడా మీకు గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఫిఫ్త్ ఫ్లోర్లో మనకి ఫాల్ సీలింగ్తో పాటు ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మనకి ఇక్కడ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఈ అపార్ట్మెంట్కి. అండ్ ఈ ఫ్లాట్ మనకి కోటెడ్ ప్రైస్ 82 lakhs అండి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. VNR engineering కాలేజ్కి వెరీ నియర్ బై ఉంటుందండి మనకి అపార్ట్మెంట్. ఆల్ మేజర్ డెస్టినేషన్స్కి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుందండి. జస్ట్ మనకి కమాన్కి వెరీ నియర్ బై ఉంటుంది. ప్లస్ మనకి మెయిన్ రోడ్ యాక్సెస్ ఏమో జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అండ్ ఆల్ నెసెసరీ థింగ్స్ కూడా మనకి వెరీ నియర్ బై డిస్టెన్స్లో ఉంటాయి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ఆపోజిట్ మీకు పార్క్ కూడా ఉందండి. ఈ లొకాలిటీ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మెనీ ఇంటర్నేషనల్ స్కూల్స్ మనకి 1 to 2 kilometre డిస్టెన్స్లో ఉన్నాయండి. హాస్పిటల్స్ కానీ కాలేజెస్ కూడా మనకి అన్నీ నియర్ బై డిస్టెన్స్లో ఉంటాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఇది, మనం ఇన్వెస్ట్ చేసుకోవడానికి కానీ రెసిడెన్స్ పర్పస్ ఉండడానికి కానీ. సో ఇప్పటి వరకు మనం చూసింది ఒక బెడ్రూమ్ విత్ మనకి బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. నేను ఇంతకుముందు చెప్పినట్టు గ్రిల్స్ కూడా మొత్తం మనకి ప్రొవైడ్ చేశారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి.
So good quality construction and beautiful property మనకి మంచి రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి. సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయండి. సో నేను ఒకసారి డీటెయిల్స్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. 1500 SFT east and west facing flats available ఉన్నాయండి. టోటల్ అపార్ట్మెంట్ ల్యాండ్ ఏరియా మనకి 500 స్క్వేర్ యార్డ్స్. ఈచ్ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ మనకి 50 స్క్వేర్ యార్డ్స్ వరకు వస్తుంది. Total 10 Flats అండి. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. దీనికి quoted price 82 lakhs including all amenities. So మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you, thanks for watching the video. Please do subscribe our channel and video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. Thank you, thanks for watching the video.